హలో అండి, welcome back to Cheruku Brothers Shopping Mall. ఇవాళ డేట్ వచ్చేసి 25th అండి. 6 o'clock డ్రాలో మనతో పాటు ఆద్య ఉంది. యాక్చువల్గా ఏంటంటే మేము 5 లీటర్స్ కుక్కర్ ఇద్దాం అనుకున్నాము. కాకపోతే ఇక్కడ ఉన్న ఆడియన్స్ ప్రకారం ఏంటంటే దాంట్లో 3 గిఫ్ట్స్ ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఇచ్చేయమని అంటున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారంగానే మనం ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు ఇంట్లో టోటల్గా ఇవాళ 2 o'clock నుంచి 6 o'clock మధ్యలో జరిగిన బిల్స్ అన్ని ఉన్నాయి. అబోవ్ 1000 చేసిన ప్రతి ఒక్కరికి కూపన్ ఇచ్చాము. ఆద్య చేతిలో ఉంది అదృష్టవంతులది భవిష్యత్తు. చూద్దాం ఇప్పుడు. ఓకేనా? దాంట్లో నుంచి ఒక్క కూపన్ తీయవు. ఫస్ట్ది 5 లీటర్స్కి ఇద్దాం వాటిని. ఎవరు గెలిచారో 5 లీటర్స్ కుక్కర్ వస్తుంది వాళ్ళకి. ఒకటి. సో చాలా పెద్ద బిల్లే తీసింది. జే రమేష్ అని 12,650 రూపాయలు బిల్ చేశారు. వాళ్ళకి 5 లీటర్స్ కుక్కర్ వచ్చేసింది. అబ్బాయిని పంపారు. తినానా చేయలో. అరే ఒకటేరా. ఓకే, గట్టిగా అదే పట్టుకుని కాబట్టి అదే దిద్దాము. మేడం శ్రీను గండికోట 5,810, వాళ్ళకి 2 litres rice cooker, pressure cooker ఒకటి ఒకటిది దాంట్లోకి వెళ్ళి. స్వాతి గారు 5,260 థర్డ్ కూపన్ అండి. డిసప్పాయింట్ అవ్వద్దు మేడం, రేపు రండి, రేపు మళ్ళీ డ్రాలో వేద్దాం. Thank you so much. 9 o'clock draw ఇంకా ఉంది. 9 o'clock డ్రాలో ఏమొస్తుందో ఇంకో 15 నిమిషాల్లో డిసైడ్ చేసి చెప్తాను. Thanks for shopping madam. అందరికీ హ్యాపీ దసరా.